హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను munakkaya masala ప్రిపేర్ చేస్తున్నా. ఇది సేమ్ క్యాటరింగ్ స్టైల్ టేస్ట్ వచ్చేస్తుంది మనకి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అన్నీ మన ఇంట్లో దొరికే వాటితో చక్కగా ఈజీగా చేసేసుకోవచ్చు. దానికోసం ఫస్ట్ మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. ఒక టూ స్పూన్స్ పల్లీలు, ఒక వన్ స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ నువ్వులు, కొన్ని క్యాష్యూ నట్స్, అలాగే ఒక చెక్క, రెండు లవంగాలు, ఒక ఇలాచి, ఇవి ఉంటే సరిపోతుంది. వీటితో మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దీనివల్ల గ్రేవీ మంచిగా థిక్గా అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇవన్నీ ఫస్ట్ పల్లీలు వేసుకొని వేపుకోవాలి. పల్లీలకి టైం పడుతుంది కాబట్టి మిగిలినవన్నీ అది వేగాక కొద్ది కొద్దిగా వన్ వన్ మినిట్ వేపుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు వేగక్కర్లేదు. నువ్వులు బదులు మీరు గసగసాలు కూడా యూస్ చేసుకోవచ్చు. ఇవన్నీ వన్ మినిట్ అలా చక్కగా వేగిపోయిన తర్వాత, నువ్వులు తొందరగానే వేగిపోతాయి కదా, ఇవన్నీ వేగిపోయినాక పక్కకు పెట్టేసుకొని చల్లారినాక మనం పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, అవి రెడీ అయిపోయినాయి. అవి పక్కన పెట్టేసుకొని నేను ప్యాన్ తీసుకున్నాను. దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు అవన్నీ వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం ఆనియన్ కోర్సుగా గ్రైండ్ చేసుకొని వేసుకోండి, లేదంటే మీ వల్ల అయినంత వరకు సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలా కట్ చేసుకోవడం కన్నా ఇలా ఒక్కసారి కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. లేదా మీరు చాపర్లో కూడా మంచిగా చాప్ చేసుకున్నా సరిపోతుంది. గ్రేవీ మంచిగా అవుతుంది ఇది ఇలా చేసుకోవడం వల్ల. ముక్కలు ముక్కలు ఉండడం కన్నా ఆనియన్ ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇది వేగనిద్దాం ఒక టూ టూ త్రీ మినిట్స్ వరకు. ఇది పేస్ట్ అయిపోయింది కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదు వేగడం వేగడానికి. కొద్దిగా పచ్చివాసన పోతే సరిపోతుంది. ఒక టూ మినిట్స్ తర్వాత తీసి మనము ఒకసారి కలిపేసుకొని కొంచెం కరివేపాకు అలాగే పచ్చిమిర్చి చీలికలు వేసుకుందాము. ఇది కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాము. అలాగే టమాటో కూడా పీసెస్ లాగా కాకుండా ఇది అది కూడా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకొని వేసుకుందాము. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేగిపోయింది. ఒక వన్ వన్ టూ మినిట్స్ వరకు ఇది మూత పెట్టేసుకొని వేపుకుందాము. అంత చక్కగా వేగిపోతుంది పచ్చివాసన లేకుండా. టమాటోస్ కూడా పేస్ట్ లాగా చేసుకొని వేసుకుందాము. ఇవన్నీ పేస్ట్ లాగా చేసుకొని వేసుకోవడం వల్ల గ్రేవీ మంచిగా థిక్గా వస్తుంది. మనం వేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ వేగిన తర్వాత మనకు సరిపడినంత వాటర్ వేసుకుందాము. ఇది ఒక టూ టు త్రీ మినిట్స్ ఉడికిన తర్వాత దాంట్లో కావాల్సిన ఉప్పు, కారం, మసాలా అన్నీ వేసుకుందాము. నేను ఒక స్పూన్ ఉప్పు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, అలాగే హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. మనం గరం మసాలా వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ ఇందాక మసాలా ప్రిపేర్ చేసుకున్నప్పుడు లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి అన్నీ వేసుకుని వేపుకున్నాం కాబట్టి అవసరం లేదు. మీకు కావాలి అనిపిస్తే కొద్దిగా వేసుకోండి. నేను ఇలా పీల్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు వేసుకుంటున్నాను. ఇవి రెండు మునక్కాయలు వేస్తున్నాను.
ఇప్పుడు ఇది ఒక టెన్ మినిట్స్ వరకు మంచిగా ఉడకాలి. మునక్కాయలు ఉడకడానికి టైం పడుతుంది. ఇందులో వేసాం కాబట్టి మసాలా కూడా మంచిగా మునక్కాయలకు పడుతుంది. ఇలా మూత పెట్టేసి వదిలేసేయాలి. మనకు కావాల్సినన్ని వాటర్ వేసుకోవచ్చు. చూసారు కదా, ఆయిల్ మంచిగా తేలుతుంది. మీరు చూసుకొని వాటర్ కూడా వేసుకోండి. మనం మసాలా వేసుకుంటాం, తర్వాత అది మళ్ళీ తిక్కగానే అవుతుంది. చూసారు కదా, మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న మసాలా మంచిగా పేస్ట్ లాగా చేసేసుకున్నాను. వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా ఒక టూ మినిట్స్ ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకుందాం. ఇందులో మనకు కావాల్సినంత వాటర్ ఇప్పుడు యాడ్ చేసుకోండి. పల్లీలు, నువ్వులు, క్యాషు వేసాం కాబట్టి గ్రేవీ ఎలా తొందరగా థిక్ అయిపోతుంది. మనకు కావాల్సినన్ని వాటర్ వేసుకోండి. ఎక్కువ పడతాయి వాటర్, ఒక హాఫ్ గ్లాస్ వరకు వేసుకోవచ్చు. మీరు చూసుకొని థిక్నెస్ బట్టి, మీకు కావాల్సిన థిక్నెస్ బట్టి మీరు వేసుకోండి. మీకు కావాలంటే మీరు తర్వాత ఉడికిన తర్వాత కూడా వేసుకోవచ్చు చూసుకొని. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మునక్కాయ ముక్కలు కూడా మంచిగానే ఉడికాయి. గ్రేవీ ఇంకా కొంచెం థిక్గా ఉంది. నేను కొద్దిగా వాటర్ వేసుకొని కొంచెం పల్చగా చేసుకుంటాను. దీంట్లో కొంచెం కసూరి మేతి ఇలా చేతిలో నలిపేసుకొని వేసుకోండి. ఏవైనా మసాలా కర్రీస్లోకి కొద్దిగా కసూరి మేతి యాడ్ చేసుకున్నామంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అలాగే మీకు కావాల్సినంత కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. నేను ఫైనల్గా కొంచెం నిమ్మకాయ కూడా వేసుకుంటున్నాను. నేను ఒక ముక్క నిమ్మకాయ వేసుకున్నాను. మీ టేస్ట్కి తగినట్టు మీరు వేసుకోండి. కావాలంటే మీరు ఇందాక మనం గ్రేవీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు అందులో చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు నిమ్మకాయ బదులు. నిమ్మకాయ కాబట్టి ఫైనల్గా దించుకునే ముందు వేసుకుంటున్నాం, లేదంటే మళ్ళీ చేదొస్తుంది కాబట్టి. నిమ్మకాయ ప్లేస్లో మీరు చింతపండు పులుసు కూడా యాడ్ చేసుకోవచ్చు. చింతపండు నానబెట్టుకొని పులుసు తీసుకొని కూడా వేసుకోవచ్చు. మంచిగా ముక్కకి మంచిగా పడుతుంది. మునక్కాయలకి గ్రేవీ అంతా మంచిగా మసాలాలు పట్టి టేస్ట్ బాగా వస్తుంది, మునక్కాయ టేస్ట్ కూడా. చూసారు కదా, నూనె మంచిగా తేలుతుంది. మన కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. ఈ కర్రీ మంచిగా ఫ్లేవర్డ్ రైస్లోకి కానీ వైట్ రైస్లోకి కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఏమన్నా ఫంక్షన్స్ చేసుకున్నప్పుడు ఇలాంటి రెసిపీస్ చేసామంటే చాలా బాగుంటాయి. ఇది సేమ్ క్యాటరింగ్ స్టైల్లోనే వస్తుంది. మనం క్యాటరింగ్కి ఏదైనా ఫుడ్ ఇచ్చినప్పుడు ఈ రెసిపీ యాడ్ చేస్తాం కదా. ఎక్కువ ఏం ఇంగ్రీడియంట్స్ యూస్ చేయకుండా అన్నీ మనం ఇంట్లోనే ఉండే ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి ఇంత టేస్టీగా మనము కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇది టేస్ట్ బాగుంటుంది. మనం ఇదే మసాలా ప్రిపేర్ చేసుకొని దొండకాయ కర్రీ కూడా చేసుకోవచ్చు, అలాగే క్యాప్సికమ్ కూడా చేసుకోవచ్చు. మనం ఒక మసాలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నామంటే చాలా కర్రీస్లోకి యూస్ చేసుకోవచ్చు. అది అది మనం వంకాయలోకి కూడా యూస్ చేసుకోవచ్చు. చూసారు కదా, మంచిగా నూనె తేలిపోయింది. ఇప్పుడు మన కర్రీ రెడీ అయిపోయింది. మీకు కావాలంటే పైన కొంచెం కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసేసుకోండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే munakkaya masala కర్రీ క్యాటరింగ్ స్టైల్లో మనకి రెడీ అయిపోయింది. ఇది అందరూ ఇష్టంగా తింటారు. మనకు కావాలంటే కొన్ని కాజువులు కూడా వేసుకోవచ్చు. కాజు వేపేసుకొని కూడా కర్రీలో వేసుకోవచ్చు. అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే కర్రీ కన్నా అప్పుడప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ చాలా నచ్చుతుంది. మనం ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం వేసుకోలేదు, చాలా ఈజీగానే అయిపోతుంది. పొద్దున్నే హడావిడి లేకుండా కూడా చేసేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.